గుంటూరు జిల్లా మంగళగిరి నగరంలో ఎడతెరిపి లేకుండా ఇరవై నాలుగు గంటలుగా ఆగకుండా కురుస్తున్న భారీ వర్షాలకు గౌతమ బుద్ధ రోడ్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ వద్ద వరద నీరు భారీగా చేరుకుంది. ఈ నేపథ్యంలో వాహనదారులు, పాదచారులు ఎన్ఆర్ఐ హాస్పిటల్ కు పేషెంట్లకు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ సెంటర్ కొండవీటి వాగు ఉప్పొంగడంతో రహదారులు మొత్తం జలమయం అయ్యాయి. భారీగా నిలిచిపోయిన వాహనాలు, వాగు వాగుకు సైతం కొట్టుకుపోయిన కారులు, బైకులు క్రేన్ సహాయంతో బయటకు తీశారు స్థానికులు. తుఫాను ధాటికి అల్లకల్లోలమవుతున్న ప్రజా వ్యవస్థ.
అలా వెళ్ళిపోవడం బెటర్ ఏంటి, ఇలా రాకూడదు మొత్తం మునిగిపోతుంది.
ఆ, అదే ఆ, అటువైపు వెళ్ళు. ఎక్కడైనా ఇంక ఇదే సిచ్యువేషన్, ఎటువైపు వెళ్ళినా. బాబోయ్, ఎంత వాన పడింది.
బాసు ఎట్రా? మనోడు ఎందుకు ఎంత అంచంట వెళ్తున్నాడు, ఎందుకు దెంగుతాడు?